నమస్తే, welcome to our channel. AP liquor scam లో హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. మరి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా బాలాజీ గోవిందప్పలకు ఏదైతే విజయవాడ ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చిందో ఆ బెయిల్ పైన స్టే విధిస్తూ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. మరి ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
విజయవాడ ఏసీబీ కోర్టు జగన్మోహన్ రెడ్డి హయాంలో సీఎంఓలో పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా భారతీ సిమెంట్స్ డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్పలకు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చిన సంగతి మనకి తెలిసిందే మేడం. మరి ఇదే అంశం పైన హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఏదైతే విజయవాడ ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చిందో ఆ బెయిల్ పైన స్టే విధిస్తూ ఈ నెల 11న విచారణ వాయిదా వేసింది. ఏమంటారు? ఈ నెల 11న వాళ్ళ బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? ఏం చెప్తారు?
ఖచ్చితంగా డిఫాల్ట్ బై డిఫాల్ట్ ఇచ్చినట్లే వాళ్ళకి బెయిల్. ఎందుకంటే డిఫాల్ట్ బెయిల్ అనేది అసలు ఎందుకు ఇచ్చారు? మొన్నటి నుంచి మనం చెప్పుకుంటున్నాం, సిట్టు స్ట్రాంగ్గా కోరుతుంది కోర్టుని, దయచేసి బెయిల్ ఇవ్వద్దు ఎవ్వరికి కూడా. ఎందుకంటే ఇప్పుడు కేసు ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. అందులో నిందితులు కూడా ఎంత దారుణంగా మానవత్వం అనేది మర్చిపోయి ఎంత నీచాతి నీచంగా దిగజారిపోయి ప్రాణం పోయినా పర్లేదు మాకు డబ్బులు కావాలని మద్యం అమ్మిన దాన్ని అసలు ఎవరిని కూడా ఊహకు అందంది. అంటే ఇప్పుడు దారిని పోయి దోపిడి దొంగలు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, మెళ్ళో గొలుసు లాగేసుకొని వెళ్ళేటప్పుడు ఆ వ్యక్తి ఎలా డ్యామేజ్ అయిపోతుంది, పడిపోయిద్ది, దెబ్బలు తగులుతాయి అనే విచక్షణ వాళ్ళకు ఉండదు. వాడికి కావాల్సింది ఆ గొలుసు, అది కొట్టేయాలి అంతే. వీళ్ళది కూడా అదే లక్ష్యం. వాడైనా ఆ చైన్ ఒకటి కొట్టేశాడు, వీళ్ళు రాష్ట్రాన్నే కొల్లగొట్టారు చాలా దారుణంగా. మరి ఇప్పుడు చూస్తే చిన్న శ్రీను, అంబటి రాంబాబు, కారుమూరి సునీల్ రెడ్డి, ఎవరెవరు రకరకాల పేర్లన్నీ వినిపిస్తున్నాయి. అసలు వీళ్ళేం చేశారు, జిల్లాల వారీగా పంచుకున్నారంట. మొన్నటి వరకు మద్యం కుంభకోణం raj kasireddy, వెంకటేష్ నాయుడు, బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, వీళ్ళందరి పేరు, raj kasireddy, chevireddy bhaskar reddy, వీళ్ళందరి పేర్లు చెప్పుకున్నాం. కానీ కొత్తగా అసలు మాట్లాడితే చాలు మీడియా ముందుకు వచ్చేసి అంబటి రాంబాబు కూడా పాపం ఏం కేసులు లేవు కాబోలు, జనాలు అదే అనుకున్నారు, అందుకని ఇంత గొప్పగా ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు, ఇతను ఏం తప్పు చేయలేదని. అన్ని తప్పులు చేశాడు, చేసిన తప్పులన్నీ కూడా లిస్టు చాలా పెద్దదే ఉంది, చాలా కుంభకోణాల్లో ఉన్నాడు, ఎక్కడ దోచాడు దాచాడు అన్నీ కూడా ఒక్కొక్కటి చిట్టా బయటకు తీస్తుంటే ప్రతి ఒక్కరు కూడా షాక్ అయ్యే పరిస్థితి. నేను ఏంటి ప్రజలంటే ప్రాణం ఇస్తాను, జగన్మోహన్ రెడ్డికి మేము వెనకాల నిలబడతాము, మా ప్రాణం పోయే వరకు జెండా పట్టుకునే ఉంటామని చెప్పేసి చాలా డైలాగులు చెప్పారు. అదంతా స్క్రిప్ట్లో రాసిచ్చినాయి అనుకో, వాళ్ళ మనసులోంచి వచ్చినాయి కదా, అది అందరికీ తెలుసు. మరి అలాంటి డైలాగులు చెప్పిన వీళ్ళు అంటే ఒక్కసారిగా వీళ్ళు 2019లో చెప్పిన అబద్ధాలన్నీ విని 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 పాపం జనాలు కూడా విసిగి వేసారిపోయారు. మళ్ళీ ఇలాంటి అబద్ధాలు చెప్తుంటే ఏంట్రా బాబు ఈ సోది మాకు విని విని మాకు చిరాకు వస్తుంది, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా మంచి చేస్తున్నా కూడా ఇలాంటి మాటలు వీళ్ళు చెప్తున్నారని. కానీ ఇక్కడ మద్యం కుంభకోణాన్ని విషయానికి వచ్చేటప్పటికి ఓన్లీ మద్యం అమ్మిన డబ్బులేనా, లేకపోతే అక్కడ ఏ అయితే కంపెనీలు ఉన్నాయో డిస్టిలరీస్, బేవరేజెస్, ఖజురహో లాంటి బీర్ కంపెనీస్ గొప్ప, అవి చాలా పాపులర్ కంపెనీస్, అందులోనూ వాళ్ళు ఎక్కడా కూడా ఇల్లీగల్ పనులు ఎక్కడా చేయరు. అది క్వాలిటీ క్వాంటిటీ అంతా కూడా బాగుండిద్ది అని చెప్పేసి దానికి ఒక బ్రాండ్, అలాంటి పెద్ద పెద్ద బ్రాండ్లను కూడా వీళ్ళు సర్వనాశనం చేసేసారు. మరి దాంట్లోంచి కొల్లగొట్టారంటే కాదు. ఇప్పుడు బాటిల్ తయారీ, దాని మీద మూత తయారీ, స్టిక్కరు. వీళ్ళు ఏం చేశారు, బియ్యం కోసం అని చెప్పి సంచులు తయారు చేసి కోట్ల రూపాయలు కొట్టేస్తారే, అదే పంత ఇక్కడ కూడా సేమ్. వీళ్ళ స్క్రిప్ట్ ఏంటంటే మనం ఏ విధంగా మద్యం తయారీ, దాంట్లో ఎలాంటి ముడి సరుకు ఉపయోగించుకుంటారు, మరి దాంట్లో వీళ్ళు ఏం చేశారు, రంగు, నీళ్లు, స్పిరిట్, అదే దాన్ని నిల్వ చేయాలి, ఏ స్థాయిలో ఏ మోతాదులో ఏది కలపాలి, ఏది కలపటం వల్ల వాళ్ళు తాగిన మత్తు మాత్రమే ఎక్కిద్ది కానీ అవయవాలు చెడిపోకుండా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా గాలికి వదిలేశారు. డబ్బు ఒక్కటే కనిపిస్తుంది. ఇక్కడ ఒక్కొక్క కేసుకు వచ్చేసి 24 రూపాయలు, కిలోమీటర్కి 24 రూపాయల నుంచి వీళ్ళు 12 రూపాయలు అంటే 12 రూపాయల నుంచి 34 రూపాయల వరకు పెంచేశారు. ఎందుకు పెంచారంటే కారణం లేదు. అందులోనూ వాళ్ళ సొంత వెహికల్స్ అక్కడ దాంట్లో ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మాట చెప్పుకోవాలి, why not 175 అంటే ప్రతిసారి నిజంగా వీళ్ళు గెలిచిన స్థానాలు, గెలుచుకోబోయే స్థానాల గురించి చెప్పుకుంటున్నారంటే కాదు. Why not 175 అంటే వీళ్ళు చేసిన అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దారుణాలు, ఇవన్నీ కూడా why not 175. మేము దేన్ని వదిలిపెట్టము, ఎందుకు వదిలిపెట్టాలి, why not 175 అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇక్కడ ఎంతసేపటికి మనం వీళ్ళు మద్యం కుంభకోణం, మద్యం కుంభకోణం అంటే ఆ కుంభకోణంలో కనీసం ఆ అట్టపెట్టెలు బాటిల్ స్టోర్ చేసే అట్టపెట్టెలు కూడా, ఆ కార్టూన్ బాక్సులు కూడా వదిలిపెట్టలే, అవి కూడా అమ్ముకున్నారు రోడ్ల మట చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళలాగా. మరి అంతే, వాళ్ళైతే పాపం ఏదో బ్రతుకు తెరువు కోసం ఆ ప్లాస్టిక్ డబ్బాలు లేకపోతే ఆ పేపర్లు కవర్లు దేనికదే సపరేట్ చేసేసి ఆ రీసైకిల్ చేసే వాళ్ళకి ఇచ్చేసి ఏదో పొట్టకూటి కోసం వీళ్ళకి డబ్బు అనే భలే జబ్బు పట్టుకొని డబ్బుకు లోకం దాసోహం అన్నట్లుగా విచ్చలవిడిగా రెచ్చిపోయారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి why not 175, why not 175.
Madam, మీరన్నట్టుగా ఈ లిక్కర్ స్కామ్ లో కొత్త కొత్త పేర్లు వినిపిస్తున్నాయి. మీరు చెప్పినట్టుగా మాజీ మంత్రులుగా వ్యవహరించినట్టు వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎవరో ఒకరు పేరు వినిపిస్తున్నాయి. మరో పక్క చూసుకున్నట్లయితే కింది స్థాయి కోర్టులో బెయిల్ వచ్చిన పై స్థాయి కోర్టు వాటిని స్టే విధించిన దాఖలాలు, అదేవిధంగా 11న వాళ్ళ బెయిల్ కూడా క్యాన్సిల్ అవుతుందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏంటి మరి మొత్తానికి అసలు వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఈ ఏపీ లిక్కర్ స్కామ్ లో అంతిమ లబ్ధిదారుడు విషయంలో కూడా ఈ వారంలోనే ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తారనే కూడా వినిపిస్తుంది. ఏం జరగబోతుంది అంటారు?
రాష్ట్రీయ దొంగల ముఠ, దేశీయ దొంగల ముఠ, లేకపోతే అంతర్జాతీయ దొంగల ముఠ. ఇది అంతర్జాతీయ దొంగల ముఠ. ఎందుకంటే ఎక్కడ జింబాబ్వే, ఎక్కడ ఆఫ్రికా ఖండంలో, అమెరికాలో రకరకాల ప్లేసెస్లో వీళ్ళు డబ్బుల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టేసి డొల్ల కంపెనీల ద్వారా వీళ్ళు ఈ మనీ హవాలా నడిపించారు. ఎంత డబ్బులు, ఎంత డబ్బులు, ఆహార శుద్ధ కర్మాగారాలు అంటున్నారు, ఇంకా రకరకాలవన్నిట్లో ఈ స్టీల్ ఫ్యాక్టరీ లాంటి వాటిలో పెట్టారంటున్నారు. దీంట్లో డైరెక్ట్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు బిగ్ బాసే డైరెక్ట్గా పెట్టేశాడు.
ఈ ఎవరైతే ఈ డొల్ల కంపెనీల ద్వారా డబ్బులు చేరవేసిన వాళ్ళు పురుషోత్తం వాసుదేవను, ప్రద్యుమ్నను రకరకాల పేర్లు విన్నా ఫైనల్గా ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, మరి వీళ్ళందరికంటే వెంకటేష్ నాయుడు, వీళ్ళందరి ద్వారా కంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఎన్ని కంపెనీలు, మరి అక్కడున్న కంపెనీలతో వీళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టారు. కొంతమందికి ఇక్కడ జిల్లా స్థాయిగా ఉండే వాళ్ళకి ఒక నియోజకవర్గంలో జిల్లాలను వీళ్ళు ఏ విధంగా పంచుకున్నారు, లక్షల్లో, వేలల్లో, కోట్లలో, లక్షల కోట్లలో, వేల కోట్లకి జగన్మోహన్ రెడ్డి. మరి ఇన్ని రకాలుగా వీళ్ళు కొల్లగొట్టి ఈ రోజున డిఫాల్ట్ బెయిల్ ఏదైతే వచ్చిందో ఖచ్చితంగా 11వ తారీఖున స్టే అయితే ఏదైతే ఇస్తారో వీళ్ళకి 11వ తారీఖు 11 బాగా అచ్చొచ్చిన నెంబరు, 11,000 కొట్టేయటం, 11 మంది పోలీసులను సస్పెండ్ చేయించటం, 11 నిమిషాలు ఉండటం అసెంబ్లీలో, 11 మంది ఎమ్మెల్యేలు, 11 ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, ఈ విధంగా ఈ 11 సంఖ్య అచ్చొచ్చింది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వీళ్ళు శ్రీకృష్ణ జన్మస్థానానికైతే తిరుగు ప్రయాణం చేయవలసిందే. మళ్ళీ ఇంకెవరైతే ఈ రోజున దీంట్లో ఇంకా అంబటి రాంబాబు, చిన్న శ్రీను వీళ్ళందరి పేర్లు వినిపిస్తున్నాయో వీళ్ళు కూడా విచారణకు వెళ్ళాలి, సమాధానాలు చెప్పాలి. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయిన డైలాగ్ చెప్తే మాత్రం ఈసారి వీళ్ళకి డీజే సాంగ్ పెట్టాల్సిందని అయితే ప్రజలు కోరుకుంటున్నారు.
మొత్తానికి ఏదైతే బెయిల్ వచ్చిందో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా బాలాజీ గోవిందప్పకి ఆ బెయిల్ 11వ తారీఖున రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తున్నాయని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.